వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కంటోన్మెంట్లో మార్టిగేజ్ విధానానికి ఆమోదం తెలిపిన నాడే కంటోన్మెంట్ బోర్డులో బఫూన్ల చేతిలో పాలన నడుస్తుందని అర్థమైందని అంటూ మన్నె క్రిశాంక్ ఫైర్ అయ్యారు.
ఫోన్లు పాలిస్తున్నారు ఇవాళ కంటోన్మెంట్ ని అనేది అర్థమైంది. దీంతోని ఒకటి స్పష్టంగా అర్థమైంది ఏంటంటే, ఈ మార్ట్గేజ్ విషయం మీద గౌరవ ఎమ్మెల్యే గారికి తెలివి లేదు, బోర్డు బీజేపీ బోర్డు సభ్యురాలు గారికి అవగాహన లేదు.
అవినీతి అవినీతి అని పదే పదే ఎంపీ చెప్పడం వెనుక కారణం ఆ ఇద్దరి వ్యవహారంపైనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయంటూ ఆరోపించారు.
నిబంధనలు అట్లే ఉంటాయి, పర్మిషన్లు ఇయ్యం, వాళ్ళు ఇల్లు ఇల్లు కట్టుకోగానే డబ్బులు వసూలు చేసే సిస్టమ్ అవుతుందో అది బంద్ కావాలి, మంచిది కాదు.
భారతీయ జనతా పార్టీ నుంచే నామినేట్ చేస్తున్నారు, ఇంకొకరేమో ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారు. మరి ఎవరిని ఉద్దేశించి వాళ్ళ వసూళ్ళు ఎవరు చేస్తున్నారు అనేది నంబర్ వన్ స్పష్టత కావాలి.
చుట్టూ తిరిగి నాలుగు వేల కోట్ల రూపాయల అభివృద్ధి అంటూ ప్రకటించుకుని జబ్బలు చరుచుకోవడం మినహా కంటోన్మెంట్కు ఒరిగిందేమీ లేదంటూ క్రిశాంక్ స్పష్టం చేశారు. అసలు చదువు సంధ్య లేని వారిగా నాయకులు ఉన్నారని సంతకాలు చేసి మేము ఆమోదిస్తున్నామంటూ నాడు మినిట్స్ లో రికార్డ్ చేయించుకుని ఇప్పుడు వ్యతిరేకిస్తున్నామంటూ చెప్పడం వెనక వాళ్ళు చదువుకొని తేరుకోవడానికి ఆరు నెలలు పట్టిందా అంటూ ఆయన సూటిగా ప్రశ్నించారు.
ఇప్పుడు కొత్తగా వచ్చి నిన్న ప్రజాసేకరణ చేయండి, ప్రజావాణి చేయండి, ఇవి చేయండి. ప్రజాసేకరణ ఎప్పుడు చేస్తారు? చట్టం కంటే ముందు చేస్తారా? చట్టం అయిపోయిన తర్వాత చేస్తారా? కనీసం బుద్ధున్నదా? ఏమున్నది?
శనివారం జరిగిన బోర్డు సమావేశం ఎజెండాపై పూర్తి ఆపరేషన్ నిర్వహించి అవినీతి అని ఎంపీ ప్రకటించే ముందు అది చేస్తుంది ఎవరో కూడా ప్రకటించాలంటూ డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిశాంక్ మీడియా సమావేశంపై నేటి ప్రత్యేక కథనం కంటోన్మెంట్ లో బఫూన్ల పాలన మీ SCB News Telugu ఛానల్లో.
స్థితిలో ఇవాళ ఎన్నికలు లేవు కాబట్టి ఇష్టారాజ్యంగా అర్థం కాకపోయినా బెబ్బేలు ఉన్నా కూడా అక్కడ కానిచ్చేస్తున్నారు ప్రజల మీదకి. ఆరు నెలలు పట్టిందా మీకు తెలవడానికి ఓ ఇది తప్పు అని?
కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో శనివారం జరిగిన వెరిట్ బోర్డు సమావేశంపై బీఆర్ఎస్ సోషల్ మీడియా ప్రతినిధి మన్నె క్రిశాంక్ ఘాటుగా స్పందించారు. కంటోన్మెంట్ లో అవినీతితో మసకబారిపోతుందన్న ఎంపీ ఈటల రాజేందర్ మాటల వెనుక అసలు సత్యం ఏమిటో, ఎవరు అవినీతికి పాల్పడుతున్నారో స్పష్టం చేయాలంటూ డిమాండ్ చేశారు. లోక్సభ సభ్యుడు ఇంతలా కామెంట్ చేశారంటే దాని వెనక ఎమ్మెల్యే నామినేటెడ్ సభ్యురాల్ని దృష్టిలో పెట్టుకుని చేసి ఉంటారని, అందుకే ఆయన అంతలా ఆరోపించారంటూ ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు.
మరి ఎవరిని ఉద్దేశించి వాళ్ళ వసూళ్ళు ఎవరు చేస్తున్నారు అనేది నంబర్ వన్ స్పష్టత కావాలి.
ప్రత్యేకంగా ఇళ్ల విషయం మీద వచ్చినప్పుడు ఇటు ఒక వైపేమో కూల్చివేతల నోటీసులు, ఇంకో వైపేమో ఇల్లు కట్టుకోవడానికి అనుమతులు, ఈ రెండు కూడా లంచాల చుట్టూ మాట్లాడుతున్నారంటే లోక్సభ సభ్యులు రాజేందర్ గారు మరి కూల్చడానికి నోటీసులు ఇచ్చిన దానికి వాళ్ళ వసూళ్ళు ఏమన్నా చేస్తున్నారా? నంబర్ వన్. అనుమతుల విషయం మీద కూడా వసూళ్ళు ఏమన్నా అవుతున్నాయా?
ప్రస్తుతం మార్టిగేజ్ విధానంతో ప్రజలకు చాలా ఇబ్బందులు వచ్చి పడుతున్నాయని, ఈ విషయంపై పోరాటంతో పాటు కోర్టుకు కూడా తాము వెళ్లామని, అప్పుడు అసలు సత్యం తెలుసుకుని ఆరు నెలల తర్వాత మెలుకున్నట్లుగా నామినేటెడ్ సభ్యురాలు ఎమ్మెల్యే తీరుందంటూ క్రిశాంక్ మండిపడ్డారు. వారు అసలు ఎజెండా చదివారా అని సూటిగా ప్రశ్నించడంతో పాటు అసలు చదివి తెలుసుకోవడానికి ఆరు నెలలు పట్టిందా అంటూ వారికి కంటోన్మెంట్ బోర్డుపై ఎంత పరిజ్ఞానం ఉందో అర్థమవుతుందంటూ వ్యంగ్యాస్త్రాలను విసిరారు. మార్టిగేజ్ను జీహెచ్ఎంసీ తరహాలో మార్చాలంటూ చెప్పడం కన్నా మొదటగా తాము ఆమోదించి తప్పు చేశామని ఒప్పుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి మార్టిగేజ్ విధానంకి తాము వ్యతిరేకమంటూ బోర్డు సమావేశంలో పెట్టి ఆమోదించుకొని తమ చిత్తశుద్ధిని చూపించుకోవాలంటూ ఆయన స్పష్టం చేశారు.
లేని పరిస్థితిలో ఇవాళ ఎన్నికలు లేవు కాబట్టి ఇష్టారాజ్యంగా అర్థం కాకపోయినా బెబ్బేలు ఉన్నా కూడా అక్కడ కానిచ్చేస్తున్నారు ప్రజల మీదకి. ఆరు నెలలు పట్టిందా మీకు తెలియడానికి ఓ ఇది తప్పు అని? So single point demand immediate గా దీన్ని వెనక్కి తీసుకొని అన్కండిషనల్ గా మళ్ళా జిహెచ్ఎంసీ అదంతా అన్కండిషనల్ గా ఫస్ట్ వెనక్కి తీసుకొని దాని తర్వాత స్టడీ చేసి ప్రజలను అందరినీ కూడా డిస్కస్ చేసి మీడియా వాళ్ళని కూడా సమావేశాల్లో పిలుచుకునే దమ్ము తెచ్చుకొని అప్పుడు ఇలాంటివి మీరు ప్రొసీడ్ కండి.
కోట్ల రూపాయల అభివృద్ధి చేశానంటూ చెప్పుకునే ఎమ్మెల్యే అన్నిటికీ కంటోన్మెంట్ భూములు కోల్పోయిన డబ్బుని చూపిస్తున్నారని, ఇదెక్కడి చోద్యమంటూ అంతే అయిపోయాక ఇప్పుడు బీజేపీ పార్టీ మేలుకొన్నట్లుగా ఉందని, ఇద్దరు దొంగలేనంటూ ఆయన మండిపడ్డారు. ప్రజావాణి ఓసారితో అయిపోయిందా అంటూ ప్రశ్నిస్తూనే ప్రజావాణిలో సమస్యలపై ఎలాంటి స్పందన వచ్చిందో కనీసం ఆన్లైన్ సమాచారము అప్డేట్ వ్యవస్థను ఏర్పాటు చేస్తారంటూ ప్రశ్నించడంతో పాటు బకాయిల విషయంలో మాత్రం ఎవరూ స్పందించని పరిస్థితి అని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ బకాయిలు తీసుకురావడంతో అంతా విఫలమయ్యారని, చివరికి గెస్టుగా వచ్చి ఉపన్యాసాలు ఇచ్చిన బండి సంజయ్ కూడా ప్రకటించిన మాట మర్చారంటూ మండిపడడంతో పాటు తమకు బోర్డులో ఎటువంటి హక్కు లేదన్నప్పుడు మరి ఎందుకు అక్కడికి వెళ్లడమని, కేవలం షో చేయడం కోసమే వెళ్తున్నారా అంటూ ప్రశ్నిస్తూనే అంతా బయటపడుతుందని మీడియాకు ఈసారి బోర్డు సమావేశంలో అవకాశం ఇవ్వకుండా బయట కూర్చోబెట్టి మార్టిగేజ్పై ఇప్పుడు కళ్లు తెరిచారంటూ తెలియజేశారు.
ఫోన్లు పాలిస్తున్నారు ఇవాళ కంటోన్మెంట్ ని అనేది అర్థమైంది దీంతోని. ఇప్పటికైనా నిద్రలేసి చేసిన తప్పు తెలుసుకున్నారు కాబట్టి తక్షణమే ఈ మార్ట్గేజ్ విధానాన్ని ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా మేమేం అడుగుతున్నాం అంటే మాకు ఒకటి అర్థమైపోయింది. నేను కోర్టులో పిటిషన్ పెట్టినప్పుడు అన్నా జిహెచ్ఎంసీ తరాలో పెట్టండి అని అన్నా, కానీ ఇక్కడ అనాలోచిత చదువులేని అర్థం కాని వ్యక్తులు ఇవాళ దీన్ని సపోర్ట్ చేసిర్రు అని అర్థమైపోయింది. అందుకే వాళ్ళకి అర్థమయ్యే వరకు ఫస్ట్ దీన్ని మొత్తానికే వాపస్ తీసుకోండి.
మొత్తంగా బోర్డు సమావేశం ఎజెండాపై జరిగిన సమావేశంలో పాలకుల మాటలపై పూర్తిగా విశ్లేషించి ఎంపీ చేసిన ప్రకటనకు స్పష్టత, మార్టిగేజ్ విధానంపై కళ్లు తెరుచుకున్నాయన్న నిజం, బోర్డు ఎన్నికలు లేనందువలనే ఇలాంటి పరిస్థితి అన్న సత్యాన్ని గ్రహించాలని, అంతేకాని ప్రజలను మోసం చేస్తామంటూ వ్యవహరిస్తే తమ సమాధానం ఇలానే ఉంటుందంటూ మన్నె క్రిశాంక్ స్పష్టం చేశారు.
మార్కెట్ చైర్మన్ ఆనంద్ బాబు, గిరిధర్, శ్రీనివాస్ గౌడ్ల వేధింపుల కారణంగా తాను సూసైడ్ చేసుకుంటున్నట్లు నోట్ రాసి ఆత్మహత్యానికి మహేందర్ రెడ్డి ప్రయత్నించారు. టాబ్లెట్లు మింగిన మహేందర్ రెడ్డిని గమనించిన కుటుంబ సభ్యులు బోయినపల్లిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే బోయినపల్లి మార్కెట్లో ఏ ఫైవ్ దుకాణ లైసెన్స్ ను శ్రీనివాస్ గౌడ్ వద్ద కొనుక్కొని వ్యాపారాన్ని ఎనిమిది సంవత్సరాలుగా కొనసాగించడం జరుగుతుందని, అయితే తన పేరు మీద దుకాణాన్ని రిజిస్టర్ చేయాలని కోరడంతో కోటి రూపాయలు డిమాండ్ చేశారని మహేందర్ రెడ్డి ఆరోపిస్తున్నారు. తనను వేధింపులకు గురి చేయడంతో సూసైడ్ నోట్ రాసి టాబ్లెట్లు మింగి ఆత్మహత్యానికి పాల్పడినట్లు చెప్తున్నారు.
శ్రీనివాస్ గౌడ్
ఉమ్.
ఎనిమిది సంవత్సరాలు మంచిగా నడిచింది.
ఇప్పుడు మీరు లైసెన్స్ ఇయ్యనని ఎవరు చెప్తుండ్రు?
జి శ్రీనివాస్ గౌడ్ చెప్తుండు.
ఉమ్.
దానికి మాడిశెట్టి గిరిధరు మా మార్కెట్ చైర్మన్ వాళ్ళకి సహకరించి.
ఉమ్.
మహేందర్ రెడ్డి ఆరోపణలను మార్కెట్ చైర్మన్ ఆనంద్ బాబు ఖండించారు. అసలు మహేందర్ రెడ్డికి బోయినపల్లి మార్కెట్కు సంబంధం లేదని బెదిరించి ఏదో చేయాలని చూస్తున్నారంటూ ఆనంద్ బాబు మండిపడ్డారు. మహేందర్ రెడ్డి మార్కెట్కు సంబంధించిన వ్యక్తి కాదని, కనీసం ఏ షాప్లో కూడా పనిచేయడం లేదని, రైతు కూడా కాదని, అతనికి ఎటువంటి షాప్ అలర్ట్ చేయలేదని ఆనంద్ బాబు స్పష్టం చేశారు.
ఎవరో ఒక స్వామి ఇప్పుడు మార్కెట్కి సంబంధం లేని వ్యక్తి, అతను ఇక్కడ లైసెన్స్ హోల్డర్ కాదు, ప్లస్ గుమస్తా కాదు మార్కెట్లో షాప్లో, ప్లస్ ఆయన రైతు కాదు. ఏదో అబద్ధాలు చెప్పి మార్కెట్కి సంబంధం లేని దాంట్లో నాకు ఇక్కడ అలాట్ చేయమంటే మేము చేయలేదు స్వామి. లీగల్గా అసోసియేషన్ స్వాములను కూడా తీసుకొని వచ్చిండు. అసోసియేషన్ స్వాములకు కూడా అదే చెప్పిన, స్వామి స్వామి వచ్చిండు, ఇట్లా చేసిండు, ఇట్లా మొన్న మార్కెట్ గేట్ ఎంట్రీలా ఒక డీసీఎం తీసుకొచ్చి అడ్డం పెట్టి న్యూసెన్స్ చేస్తే కూడా నేను మా స్టాఫ్తో కంప్లైంట్ ఇప్పిద్దామని ఒక ఐదుగురు సంతకం పెట్టారు. మొత్తం మా దగ్గర వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి, ఆ స్వామి మాట్లాడిన క్లిప్పింగ్స్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి. దీనికి మార్కెట్కి సంబంధం లేని వ్యక్తి వచ్చి మార్కెట్లో గడబడి చేసి బ్లాక్మెయిల్ చేసుకుంటా మాకు ఇక్కడ అలాట్ చేయాలంటే మేము ఎట్లా చేస్తాం స్వామి? దానికి సంబంధమే లేరు. మేము
గతంలో సైతం మహేందర్ రెడ్డి న్యూసెన్స్ చేశారని డీసీఎం వ్యాన్ అడ్డం పెట్టి న్యూసెన్స్ చేయడంతో పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యామని మార్కెట్ అసోసియేషన్ సభ్యులు కలగజేసుకుని విజ్ఞప్తి చేయడంతో విరమించుకున్నామని ఆనంద్ బాబు చెప్తున్నారు. బోయినపల్లి మార్కెట్లో ఓనర్స్ మాత్రమే బిజినెస్ చేయాలని ఆనంద్ బాబు తెలిపారు. అక్రమంగా దుకాణాలు నడుపుతున్న వారిని గుర్తించి నోటీసులు అందించి కఠినమైన చర్యలు తీసుకుంటామని ఆనంద్ బాబు వెల్లడించారు.
నోటీస్కి వచ్చిన దాని మీద ఖచ్చితంగా నోటీసులు ఇచ్చినాం స్వామి ఇప్పటికి కొన్ని షాపులకు. అవి ఎన్ని అనేది కరెక్ట్ తెలియదు, నేను చూస్తాను స్వామి రేపు. ఇప్పుడైతే రేపు అయితే మొత్తం అన్ని షాపులకు ఎన్ని నైంటీ నైన్ పర్సెంట్ ఎవరెవరు బాధ్యులో ఇట్లా సబ్లీస్కి ఇచ్చిన వాళ్ళు, రెంట్కి ఇచ్చిన వాళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. రేపు నోటీసులు ప్రిపేర్ చేపిస్తాం సార్.
బోయినపల్లి మార్కెట్ మరోసారి వివాదానికి కేంద్ర బిందువుగా మారింది. ఎన్నో అక్రమాలకు నిలయంగా మార్కెట్ ఉంది. చైర్మన్ తో పాటు కమిటీ సభ్యులు, మార్కెట్ సెక్రటరీ మార్కెట్లో అక్రమ వ్యవహారాలను ఫుల్ స్టాప్ పట్టలేకపోయారు. బోయినపల్లి మార్కెట్ కు చెందిన వ్యక్తి సూసైడ్ అటెంప్ట్ చేయడంతో మరోసారి మార్కెట్ వ్యవహారం చర్చగా మారింది. అయితే పథకం ప్రకారం వ్యవహరిస్తున్నారా లేక భయపెట్టి పనులు చేయించుకోవాలని చూస్తున్నారో తెలియదు కానీ బోయినపల్లి మార్కెట్ వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది.
మార్కెట్ వ్యవహారంపై మహేందర్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు సమాచారం. మరి పోలీసుల దర్యాప్తులో ఏమి తెలియనుందో వేచి చూడాలి.
నన్ను ఎంతో ఇబ్బంది పెట్టారు, తట్టుకున్నాను. పలువురు నాయకులకు పహిల్వాన్ల దగ్గర నా ప్రస్తావన తెచ్చారు, సహించారు. కానీ ఇప్పుడు అందరినీ భయపెట్టాలని ఆత్మహత్యాయత్నం చేసుకోను. ఆ రంపులోకి తనని లాగాని చూస్తే మరి అది సరైన పద్ధతి కాదని, అసలు ఆ లైసెన్స్ కొనడానికి కానీ ట్రాన్స్ఫర్ చేయడానికి కానీ అవకాశం లేదని, కేవలం శ్రీనివాస్ గౌడ్ ఆరోగ్యం సరిగ్గా లేదని, కొత్త గుమస్తా వచ్చే వరకు వ్యాపారం చేయమని కోరడం వల్లనే కొన్ని రోజులు ఆ లైసెన్స్ మీద వ్యాపారం కొనసాగించమని కోరడం వలన మాత్రమే తనను మార్కెట్ ఫీజు కట్టి తాడు పట్టి చెల్లించి సజావుగా వ్యాపారం చేస్తున్నానని, తన ఆత్మహత్యాయత్న కారణం గిరి అంటూ మహేందర్ రెడ్డి రాసిన సూసైడ్ లేఖపై అసలు విషయం బయటపెట్టారు.
గౌడ్ గారిది లైసెన్స్ థర్టీ సిక్స్ లైసెన్స్ అది. థర్టీ సిక్స్ లైసెన్స్లో ఈ ఈ సోల్ ప్రొప్రైటరీ ఉన్న లైసెన్స్ వాళ్ళు ఎవరు కూడా అమ్మడానికి కానీ ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా మార్కెట్ చట్టం ప్రకారము అది పర్మిషన్ లేదు. కాబట్టి ఇవన్నీ తెలుసుకుంటూ కూడా తెలిసినా కూడా నేను తప్పు చేయడం లేదు, నన్ను బద్నాం చేయడం చాలా తప్పు. అతను నాకు కొన్ని రోజులు నడిపి అని చెప్తేనే నేను అవి ఈ బేరం చేసి కట్పట్టి కట్టి డబ్బులు మార్కెట్ అప్పు చెప్పడం జరిగింది.
బోయినపల్లి మార్కెట్లో షాప్ గొడవపై ఆరోపణలు ఎదుర్కొంటున్న గిరిధర్ స్పందించారు. తన ప్రమేయం ఏం లేకుండా తన పేరును కూడా రాయడంపై గిరి క్లారిటీ ఇచ్చారు. వారి మధ్య ఉన్న గొడవను తనను మధ్యలోకి లాగడంపై ఆయన క్లారిటీ ఇచ్చారు. శ్రీనివాస్ గౌడ్ లైసెన్స్ ముప్పై ఆరు కింద ఉన్నదని, లైసెన్స్ కొనడం కానీ అమ్మడం కానీ జరగదని, కేవలం ఆరోగ్య సమస్యల దృష్ట్యా నడిపిన మార్కెట్ ఫీజు సజావుగా చెల్లించాలన్న కోరడంతో తాను పది నెలలుగా వ్యాపారం చేస్తున్నానంటూ మామిడిశెట్టి గిరిధర్ స్పష్టం చేశారు.
పది నెలల నుంచి నేను తీసుకున్నది టెన్ మంత్స్ అయింది. టెన్ మంత్స్ నుంచి మహేందర్ రెడ్డి గారు లోకల్ లీడర్ దగ్గరికి, లోకల్ పైల్వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా గురించి ప్రస్తావన తీయడము, ఈ విధంగా చేసిండు ఆ విధంగా చేసిండని నా పైన ఎన్నో కం ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చి నన్ను ఎన్నో విధాల హరాస్మెంట్ చేయడం జరిగింది.
గతంలో శ్రీనివాస్ గౌడ్ ఈ లైసెన్స్ కు సంపత్కి ఇవ్వడం జరిగిందని, కోవిడ్ లో సంపత్ చనిపోవడంతో ఆయన సూర్యతో పాటు మహేందర్తో అదే లైసెన్స్ తో వ్యాపారం చేశారని, కానీ అసలు లీజులో ఉన్న సూర్య తప్పుకోవడంతో కొత్త గుమస్తా వచ్చే వరకు లైసెన్స్ పై వ్యాపారం చేయమని కోరడంతో తాను వ్యాపారం చేసి రైతుల సరుకులు కొంటూ సరైన రీతిలో మార్కెట్ ఫీజు చెల్లిస్తున్నానని, తాను అడ్డుగా ఉన్నానని, పలుమార్లు మహేందర్ ఇబ్బంది పెట్టినా పట్టించుకోలేదని, కావాలని తనపై ఆరోపణలు చేసి బెదిరించారన్న ఉద్దేశంతో ఇలా వ్యవహరించారని, కానీ ఇలాంటి వాటిని తాను భయపడేది లేదని, రూల్స్ ప్రకారమే తన వ్యాపారం కానీ పేమెంట్లు కానీ చేయడం జరిగిందని, ఆత్మహత్యాయత్నం చేసుకుని తన పేరు పెట్టినంత మాత్రాన ఆ విషయాన్ని తాను భయపడినట్టు స్పష్టం చేశారు. చట్ట ప్రకారం విచారణ జరిపితే అసలు దీని వెనుక ఉన్న కారకులు ఎవరో బయటపడుతుందంటూ తెలియజేశారు.
నేను ఈరోజు నా పేరు వెళ్ళింది కాబట్టి నేను మాట్లాడవలసి వస్తుంది. ఆ విషయంలో నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను శ్రీనివాస్ గౌడ్తో మాట్లాడి అదేందో క్లారిఫై చేసుకుంటాను. ఈయన ఈ విధంగా భయభ్రాంతులు చేసుకుంటూ బ్లాక్మెయిల్ చేయడము అది నా మా పైన నా నా పైన కానీ చైర్మన్ పైన కానీ ఎలాంటి తీసుకోవడం చాలా తప్పని నేను అంటున్నాను.
మార్కెట్ వ్యవహారం చిలికి చిలికి గాలివానలా మారి మార్కెట్ను ఊపేస్తున్న తరుణంలో తన పాత్ర ఇదంటూ మాడిశెట్టి గిరిధర్ స్పష్టం చేయగా, ఇది ఎవరు ప్రోత్సహిస్తున్నారో తమకు తెలియదని, పేర్లు రాసి భయపెడతామంటే అంత పిరికి వాళ్ళం కాదంటూ స్పష్టం చేశారు.
మృత్యువు ఎప్పుడు ఎవరిని కబలిస్తుందో తెలియడం లేదు. అప్పటి వరకు ఆడుతూ పాడుతూ ఉన్నవారు ఒక్కసారిగా మృత్యువుడిలోకి చేరుకున్నారు. ఫిట్నెస్ గా ఉన్నవారు సైతం ఆకస్మికంగా మృతి చెందడం ఆందోళనకు గురి చేస్తుంది. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు Bowenpally market yard vice chairman D V Devender నివాసంలో విషాదం నెలకొంది. డిబి దేవేందర్ కుమారుడు శరత్ గుండెపోటుతో ఆదివారం మధ్యాహ్నం మృతి చెందారు. ఆరోగ్యంగా హెల్దీగా ఉండే శరత్ గుండెపోటుకు గురికావడంతో కంటోన్మెంట్ ప్రజలు విస్మయానికి గురయ్యారు. శరత్ వృత్తిరీత్యా స్విమ్మింగ్ కోచ్. ప్రతిరోజు స్విమ్మింగ్ లో శిక్షణ అందిస్తుంటారు. ఫిట్నెస్ పై ఎక్కువ మక్కువను పెట్టుకున్న శరత్ ఆరోగ్యవంతంగా ఉండేందుకు ప్రతిరోజు జిమ్ చేస్తుండేవాడు. ఆరడుగుల ఎత్తు, మంచి శారీరక దృఢత్వంతో యాక్టివ్ గా శరత్ ఉండేవాడు. శరత్ మృతితో నాలుగో వార్డులో విషాద ఛాయలలుముకున్నాయి. పికెట్ లక్ష్మీనగర్ ప్రాంతానికి చెందిన శరత్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు డిబి దేవేందర్ కుమారుడు. కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో తండ్రి దేవేందర్తో పాటు శరత్ పాల్గొనేవాడు. తండ్రికి ఎప్పుడూ అండదండగా నిలుస్తుండేవారు. ఎప్పట్లాగే రోజువారీ కార్యక్రమాలు చూసుకుంటూ ఇంటి వద్ద ఉన్న శరత్ మధ్యాహ్న సమయంలో ఒక్కసారిగా గుండె నొప్పిగా ఉందని చెప్పడంతో కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. అప్పటికే శరత్ మృతి చెందినట్లుగా వైద్యులు తెలిపారు. గుండెపోటు కారణంగానే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. శరత్ మృతి పట్ల అందరూ విస్మయానికి గురయ్యారు. ఫిట్నెస్ కు మారుపేరుగా ఉండే శరత్ ను గుండెపోటు రూపంలో మృత్యు కబలించడంతో స్థానికులు కన్నీటి పరితమయ్యారు. కుటుంబ సభ్యులు శరత్ పార్థివ దేహాన్ని చూసి బోరున విలపించారు. జీవోత్సవంలా ఉన్న కుమారుని చూసి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కన్నీటి పరితమయ్యారు. శరత్ మరణ వార్త తెలుసుకుని పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి శరత్ భౌతిక కాయానికి నివాళులర్పించి డీబీ దేవేందర్ను పరామర్శించారు. secunderabad ప్రాంతం దేశభక్తితో నిండుకుంది. వందే మాతర నినాదంతో మారుమ్రోగింది. జాతీయ జెండాలను చేత పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. నాయకులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో మేము సైతం అంటూ ర్యాలీలో పాల్గొన్నారు. secunderabad బీజేపీ మహంకాళి జిల్లా ఆధ్వర్యంలో నిర్వహించిన యూనిటీ మార్చ్ దేశభక్తిని చాటి చెప్పింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా నిర్వహించిన కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది. secunderabad లో నిర్వహించిన యూనిటీ మార్చ్ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరయ్యారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుతో పాటు పలువురు పాల్గొన్నారు. నిజాం ఆగడాలకు విముక్తి కలిగించిన యోధుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గుర్తు చేశారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లానన్నారు.
కోట్ల మంది తెలంగాణ ప్రజలు ఎవరినైనా ఒకరిని ఈరోజు మనం మనస్ఫూర్తిగా మన గుండెల్లో పెట్టుకోవాలంటే, మన కడుపుల్లో పెట్టుకోవాలంటే, మనం జ్ఞాపకం చేసుకోవాలంటే ఎవరినైనంటే మొదటి వరుసలో ఉన్నటువంటి మొదటి వ్యక్తి భారత ఉక్కు మనిషి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని సందర్భంగా మనం చేస్తున్నాం. సర్దార్.
బీజేపీ మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్ నేతృత్వంలో లష్కర్ ప్రాంతానికి చెందిన బీజేపీ సీనియర్ నాయకులు కార్యక్రమం విజయవంతం కొరకు కృషి చేశారు.
యూనిటీ మార్చ్ సందర్భంగా secunderabad ప్రాంతానికి చెందిన పలు పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టేలా కళాకారుల ఆటపాటలతో ర్యాలీ కొనసాగింది. జాతీయ జెండాలను చేతపట్టుకుని వారాసిగూడ చౌరస్తా నుండి secunderabad చిలకలగూడ వరకు యూనిటీ రన్ కొనసాగించారు. ర్యాలీగా వచ్చిన వారికి ఘన స్వాగతం పలికేందుకు ప్రత్యేక స్టేజ్లను ఏర్పాటు చేశారు. యూనిటీ మార్చ్లో భాగంగా వందే మాతరం జాతీయ గీతాన్ని ఆలపించారు. జాతీయ జెండా చేతపట్టుకుని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, secunderabad బీజేపీ నాయకులు ర్యాలీగా తరలి వెళ్లారు. భారతీయులంతా ఒకటే అని చాటి చెప్పేలా యూనిటీ మార్చ్ కొనసాగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడంతో పాటు ఆయన సేవలను కొనియాడుతూ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. విద్యార్థులు, ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొని వందే మాతరం నినాదంతో కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు, ప్రధాన కార్యదర్శి గౌతమ్ రావు, జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్, మాజీ అధ్యక్షుడు శ్యామసుందర్ గౌడ్, రాజశేఖర రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి Mekala Sarangapani, Raviprasad Goud, contestant M L A T N Vamsatilak, Nageswara Reddy, Sharada Mallesh, Hari Venkatesh Goud, Mekala Keerthi, Harsha Kiran, Ambala Rajeswara Rao, division అధ్యక్షుడు నరేష్, సాయి ప్రసాద్ గౌడ్, శ్యామ్ సుందర్, ప్రకాష్ గౌడ్, కన్నాభిరామ్, పోచయ్య తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన బీజేపీ సీనియర్ నాయకులు కలిసికట్టుగా తరలివచ్చి జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించారు.
కంటోన్మెంట్ ఒకటో వార్డు చిన్నతోకట్ట స్పెషల్ వాటిక అభివృద్ధి కొరకు తన వంతుగా సహాయ సహకారాలు అందిస్తారని ఎమ్మెల్యే శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆదివారం బోయిన్పల్లికి చెందిన జీఎం అంజయ్య శ్మశాన వాటిక సంక్షేమ సంఘం సభ్యులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిశారు. అభివృద్ధి కొరకు సుమారు యాభై లక్షల రూపాయలను కేటాయించాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు విజ్ఞప్తి చేశారు. శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా నిధులు కేటాయించేలా చూస్తారని శ్రీ గణేష్ కమిటీ సభ్యులకు హామీ ఇచ్చారు. నిధులతో యాభై లక్షల రూపాయలను కేటాయిస్తామన్నారు. శ్మశాన వాటికలో దహన వాటిక, ప్లాట్ఫామ్, దుస్తులు మార్చుకునేందుకు ప్రత్యేకంగా గదులు, మంచినీటి సౌకర్యం ఏర్పాట్లు చేస్తామని శ్రీ గణేష్ తెలిపారు. శ్మశాన వాటిక సంక్షేమ సంఘం అధ్యక్షుడు కొండల్ యాదవ్, ఉపాధ్యక్షుడు సదానంద్, సీనియర్ నాయకుడు మారుతి గౌడ్, అశోక్ యాదవరపు యాదవరావు, రామారావు తదితరులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి వినతి పత్రాన్ని అందజేసిన వారిలో ఉన్నారు.
హరిహరపుత్ర అయ్యప్ప మహాపాదయాత్ర ఆదివారం ఇరవై రెండు రోజుకు చేరింది. secunderabad మారేడుపల్లి వైఎంసీఏ నుండి పాదయాత్రగా బయలుదేరిన స్వాములు ఇరవై రెండు రోజు హొస్సు నుండి ఉద్దినిపల్లి వరకు కొనసాగింది. తమిళనాడు రాష్ట్రానికి చేరుకున్న స్వాములకు భక్తులు స్వాగతం పలుకుతూ వారికి కావాల్సిన ఏర్పాట్లు చేశారు. అయ్యప్ప స్వామి కీర్తనలు, భజనలు చేస్తూ భక్తి పారవస్యంతో మునిగి తేలుతూ పాదయాత్రను స్వాములు కొనసాగించారు. గురుస్వామి అశోక్ కుమార్ సుధాకర్ల సారథ్యంలో పాదయాత్ర విజయవంతంగా కొనసాగుతుంది. ఆదివారం అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రేమ్ కుమార్ ముదిరాజ్, విజయలక్ష్మి, పిట్ల మహేందర్ కుమార్, ఆనంద్ కుమార్, సునీతలు స్వాములకు భిక్షను ఏర్పాటు చేశారు.
సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి వేడుకల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వాన పత్రికలు అందించే పనిలో మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులు నిమగ్నమయ్యారు. అందులో భాగంగా ఈ రోజు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డిని కలిసి ఆహ్వాన పత్రికను కమిటీ సభ్యులు అందించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు సారథ్యంలో పలువురు కమిటీ సభ్యులు, ఆలయ పురోహితులు మర్యాదపూర్వకంగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డిని కలిసి ఆయనకు ఆహ్వాన పత్రికను అందించారు. ఇరవై ఆరవ తేదీన జరిగే వేడుకల్లో కుటుంబ సమేతంగా పాల్గొనాలంటూ ఆహ్వాన పత్రికను అందించగా తప్పక హాజరవుతానంటూ సదాకేశవరెడ్డి వారికి తెలియజేశారు. మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో జరిగే షష్ఠి మహోత్సవాల పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మాజీ చైర్మన్ చెరుబోయిన సంతోష్ యాదవ్ కు ఆహ్వాన పత్రికను ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, ధర్మకర్తలు నర్సింగ్ శ్రీనివాస్, పరమేశ్లు ఆదివారం అందజేశారు. ఆలయ ప్రధాన అర్చకులు రాజేశ్వర్ శర్మతో పాటు పలువురు సంతోష్ యాదవ్ ను కలిసి కమిటీ సభ్యులతో కలిసి ఆహ్వాన పత్రికను అందజేశారు.
గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు కొరకు మార్షల్ ఆర్ట్స్ విద్యార్థులు చేసిన ప్రయత్నానికి మంచి ఫలితం దక్కింది. సరూర్నగర్ స్టేడియంలో గ్రాండ్ మాస్టర్ జయంతి రెడ్డి తైక్వాండో మాస్టర్ సారథ్యంలో గిన్నిస్ రికార్డు కొరకు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గతంలో ఏడు లక్షల ఎనభై ఆరు వేల కిక్స్ కొట్టి గిన్నీస్ రికార్డు సాధించగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నాటి గిన్నీస్ రికార్డును బద్దలు కొట్టేలా మరోసారి బుక్ ఆఫ్ గిన్నీస్ రికార్డును ఏర్పాటు చేశారు. ఛాలెంజ్ గా తీసుకున్న మాస్టర్ విద్యార్థులు రెండు వేల ఇరవై ఐదులో జరిగిన కార్యక్రమంలో పది లక్షల కిక్స్ కొట్టి రికార్డును బద్దలు కొట్టారు. మార్షల్ ఆర్ట్స్ చెందిన పలు విభాగాల కరాటే శిక్షణ అందించే మాస్టర్లతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు. బొల్లారానికి చెందిన Sheikh Kaleem Guinness book of రికార్డులో పాల్గొని ముప్పై నిమిషాల్లో నాలుగు వేల కిక్స్ తొంభై కేజీల విభాగంలో మొదటి బహుమతులు అందుకున్నారు. ఈ సందర్భంగా grand master Jayanth Reddy master Sheikh Kaleem కు మెడల్, సర్టిఫికెట్ ను అందజేశారు. లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో పాల్గొనడం తమకెంతో సంతోషంగా ఉందని మాస్టర్ కలీం తెలిపారు. ఇటీవల మలేషియాలో జరిగిన పోటీలో పాల్గొని గోల్డ్ మెడల్ సాధించిన మాస్టర్ కలీం మరోసారి తన ప్రతిభను ప్రదర్శించారు. గ్రాండ్ మాస్టర్ జయంత్ రెడ్డి చేతుల మీదుగా ఆదివారం మెడల్ను మాస్టర్ కలీం అందుకున్నారు. Limca book of record India Guinness రికార్డులో నాలుగు వేల రెండు వందల కిక్స్ కొట్టి రికార్డును సాధించడం సంతోషంగా ఉందని మాస్టర్ కలీం ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను మాస్టర్ కలిశారు. ఈ సందర్భంగా కవిత మాస్టర్ కలీంను అభినందించారు. విద్యార్థులకు శిక్షణ అందించడమే కాకుండా మార్షల్ ఆర్ట్స్ పోటీల్లో సైతం సత్తా చాటుతూ ఎంతో మంది కోచ్లకు కలీం ఆదర్శంగా నిలుస్తున్నారని అభినందించారు.
ఫెస్టివల్ పోటీల్లో విజేతలకు బహుమతులను Telangana festival association chairman Jampana Pratap బహుకరించారు. ఫెస్టివల్ పోటీలు బోయిన్పల్లిలోని ఎస్వీబీఎస్ స్కూల్లో జరగ్గా తెలంగాణ ఫెస్టివల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన పోటీల్లో బాలికల విభాగంలో మెదక్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల టీంలు మొదటి, రెండవ, తృతీయ స్థానాలు గెలుచుకోగా బాలుర విభాగంలో హైదరాబాద్, నిజామాబాద్, భువనగిరి జిల్లాల టీంలు ఫస్ట్, సెకండ్, థర్డ్ స్థానాల్లో గెలుచుకుంది. వారికి బహుమతులు జంపన్న ప్రదానం చేశారు.
అనంతరం ఆధ్యాత్మిక గురువు సత్యసాయిబాబా జయంతిని పురస్కరించుకుని న్యూ బోయిన్పల్లి శివనగర్ లో గల సత్యసాయిబాబా మందిరంలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. జయంతి వేడుకల్లో అతిథిగా పాల్గొని వేడుకను ప్రారంభించారు. సత్యసాయిబాబా పేరు మీద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సమితి అని ఆయన అభినందించారు. కార్యక్రమంలో ఆంజనేయ ప్రసాద్ తో పాటు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త చొల్లేటి రమేష్ నివాసంలో అయ్యప్ప స్వామి పడిపూజ అంగరంగ వైభవంగా కొనసాగింది. స్వామివారి పడిపూజ మహోత్సవాన్ని ఆదివారం ఐదో వార్డు ప్రియాంక కాలనీలో చొల్లేటి రమేష్ దంపతుల సారథ్యంలో నిర్వహించారు. అయ్యప్ప స్వామికి పద్దెనిమిది మెట్లు ఏర్పాటు చేసి దీపాలను వెలిగించి భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు నిర్వహించారు. చొల్లేటి సాయి జశ్వంత్, చొల్లేటి రమేష్, ప్రియంవద, నాగమణి, పద్మ, బచ్చు, నీలం ప్రవీణ్, రేణుక, మధు తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వాములకు భిక్షను చొల్లేటి కుటుంబీకులు ఏర్పాటు చేశారు. ముదిరాజ్ సంఘం ఒకటో వార్డు నూతన కమిటీని ఎంపిక చేశారు. కంటోన్మెంట్ ఒకటో వార్డు న్యూ బోయిన్పల్లి ముదిరాజ్ సంఘం చైర్మన్ గా జింకల వేణుగోపాల్ ముదిరాజ్, అధ్యక్షుడిగా గడిల శ్రీను ముదిరాజ్, జనరల్ సెక్రటరీగా చింతకాయల భాస్కర్ ముదిరాజ్, ట్రెజరర్ గా చింతల రవీందర్ ముదిరాజ్, జాయింట్ సెక్రటరీగా సంజయ్ కుమార్ ముదిరాజ్, ఆర్గనైజేషన్ సెక్రటరీగా బండారి గోవిందరాజు ముదిరాజ్లు నియమితులయ్యారు. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులను పలువురు అభినందించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను మర్యాదపూర్వకంగా నూతన కమిటీ సభ్యులు కలిశారు. శాల్వాతో సత్కరించి నూతన కమిటీ సభ్యులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ అభినందించారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్ జన్మదిన వేడుకలు పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. బొల్లారంలో ఆయన కార్యాలయంలో పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆయన్ను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా అందరికీ తన వంతు సహాయ సహకారాలు అంటూ సేవా కార్యక్రమాలతో నరసింహన్ కన్నన్ ముందుకు సాగుతుండగా ఆయన సేవలపై పలువురు సంతోషం వ్యక్తం చేశారు. బొల్లారంలోని కార్యాలయంలో ఆయన్ను సన్మానించి కేక్ కట్ చేయించి స్వీట్ తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పలువురు కాంగ్రెస్ నాయకులతో పాటు ఆయన అభిమానుల వేడుక ఈ వేడుకల్లో పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఎంతో మంది పార్టీలో చేరటం జరుగుతుందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. టీఆర్ఎస్ పార్టీకి చెందిన బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ ముఖ్య అనుచరుడు గోవిందరాజు ముదిరాజ్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆహ్వానించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీలో చేరేలా చేశాయని గోవిందరాజు తెలిపారు. సీనియర్ నాయకుడు మారుతి గౌడ్, సదానంద్ తదితరులు పాల్గొన్నారు.
వైన్ షాపు ఏర్పాటును వ్యతిరేకించడంతో పాటు వెంటనే తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే నిరాహార దీక్షకు సైతం వెనకాడబోమని కార్పొరేటర్ శ్యామలా హేమ స్పష్టం చేశారు. secunderabad పార్సీగుట్టలోని బాపూజీ నగర్ క్రాస్ వద్ద నూతనంగా వైన్ షాప్ కు షాపు యాజమాన్యం శ్రీకారం చుట్టారు. అయితే ఆటోలు, బస్సులు ఆగే స్టాప్ వద్ద వైన్ షాపు ఏర్పాటుతో మహిళలు, చిన్నపిల్లలు ఇబ్బంది పడవలసి వస్తుంది అంటూ స్థానికులు అక్కడ నిరసన తెలియజేశారు. వారి ఆహ్వానంతో నిరసన కార్యక్రమాల్లో పాల్గొని వారి నిరసనకు కార్పొరేటర్ శ్యామలా హేమ మద్దతు తెలిపారు. ఇంత ఇబ్బంది ఉన్నా పట్టించుకోకుండా ఇక్కడే వైన్ షాపు పెడతాం అంటే ఊరుకోమని, వైన్ షాప్ పెట్టకుండా అడ్డుకోవటానికి నిరాహార దీక్ష కూడా చేస్తామంటూ శ్యామల హేమ స్పష్టం చేశారు. నిరసన కార్యక్రమంలో విష్ణు, మోహన్, ఎల్లయ్య, సంతోష్, బీఆర్ఎస్ నాయకులు రూపేష్, ప్రవళికతో పాటు పలువురు పాల్గొన్నారు.
విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టాలని కోరుతున్నాం. జై తెలంగాణ.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.